ఓం శాంతి. మురళీ డేట్ 27/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేసినట్లయితే ఆ భోజనం తినేవారి హృదయము శుద్ధమైపోతుంది. బ్రాహ్మణులైన మీ భోజనము చాలా శుద్ధముగా ఉండాలి. ప్రశ్న: సత్యయుగంలో మృత్యువు మీ ద్వారం ముందుకు ఎప్పుడూ రాదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే సంగమయుగంలో పిల్లలైన మీరు బాబా ద్వారా జీవిస్తూనే మరణించడం నేర్చుకున్నారు. ఎవరైతే ఇప్పుడు జీవిస్తూనే మరణిస్తారో వారి ద్వారం ముందుకు మృత్యువు ఎప్పుడూ రాజాలదు. మరణించడం నేర్చుకునేందుకే మీరు ఇక్కడకు వచ్చారు. సత్యుగము అమరలోకము. అక్కడ మృత్యువు ఎవరిని కబళించదు. రావణ రాజ్యము మృత్యులోకము. కావున ఇక్కడ అందరి అకాల మృత్యువు జరుగుతూ ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ప్రదర్శిని చూసి వచ్చినప్పుడు వారి బుద్ధిలో అదే గుర్తుండాలి. మనం శూద్రులుగా ఉండేవారము, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము. మళ్ళీ ఇప్పుడు దేవతలుగా, సూర్యవంశీ చంద్రవంశీలుగా అవుతాము అనే గుర్తుండాలి. ఈ సంగమయుగ మోడల్ను ప్రదర్శనలో ఉంచాలి. కలియుగం మరియు సత్యయుగం మధ్యలో ఇప్పుడు ఇది సంగమయుగము. సంగమయుగ మోడల్ మధ్యలో ఉండాలి. అందులో 15-20 మంది తెల్ల వస్త్రాలు ధరించిన వారిని తపస్సులో కూర్చోబెట్టాలి. ఏ విధంగా సూర్యవంశీలను చూపిస్తారో అలాగే చంద్రవంశీలను కూడా చూపించవలసి ఉంటుంది. ఎలా తయారు చేయాలంటే దానిని చూసి మనుషులు వీరే తపస్సు చేసి ఆ విధంగా అవుతారు అని అర్థం చేసుకోవాలి. ప్రారంభంలోని మీ సాధారణ తపస్సు మరియు భవిష్య రాజ్య పదవి ఫోటోలు కూడా ఉన్నాయి కదా, అలాగే వీటిని కూడా తయారు చేయవలసి ఉంటుంది. దాని ద్వారా వీరే అలా అవుతారు అని మీరు అర్థం చేయించగలుగుతారు. ఖచ్చితమైన రీతిలో చూపించాలి. బ్రహ్మకుమారి కుమారులమైన మనము రాజయోగాన్ని నేర్చుకుని ఈ విధంగా అవుతాము. కాబట్టి సంగమయుగమును కూడా తప్పకుండా చూపించవలసి ఉంటుంది. పిల్లలైన మీరు చూసి వస్తారు కాబట్టి ఆ జ్ఞానం రోజంతా బుద్ధిలో ఉండాలి. అప్పుడే జ్ఞానసాగరుని పిల్లలైన మీరు మాస్టర్ జ్ఞానసాగరులుగా పిలువబడగలరు. జ్ఞానమే బుద్ధిలో లేకపోతే జ్ఞానసాగర్లు అని పిలవరు కదా. రోజంతా బుద్ధి ఇందులోనే నిమగ్నమై ఉంటే బంధనాలు కూడా తెగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనము బ్రాహ్మణులము, మళ్ళీ దేవతలుగా అవుతాము. పురుషార్థం బాగా చెయ్యకపోతే క్షత్రియ కులంలోకి వెళ్ళిపోతాము. అప్పుడు వైకుంఠమును చూడను కూడా చూడలేరు. ముఖ్యమైనది వైకుంఠమే. సత్యుగమునే వండర్ ఆఫ్ the world అని అంటారు. కాబట్టి పురుషార్థం చేయాలి. మీ రెండు చిత్రాలు ఉండాలి. ఒక చిత్రము రంగు బట్టలతో లేక నగలు మొదలైన వాటితో అలంకరింపబడి ఉండాలి. ఇంకొకటి తపస్సు చిత్రము ఉండాలి. దాని ద్వారా మీరే సూక్ష్మవతనంలో కూర్చుని ఉన్నారు అని వారు అర్థం చేసుకుంటారు. వస్త్రాలనైతే మార్చగలరు, కానీ రూపురేఖలనైతే మార్చలేరు. అది అపవిత్ర ప్రవృత్తి మార్గము, ఇది పవిత్ర ప్రవృత్తి మార్గము. దాని ద్వారా ఈ స్థాపన చేస్తున్నారు అని వారు అర్థం చేసుకుంటారు. వీరే మళ్ళీ ఆ విధంగా అవుతారు. ఎవరైతే శ్రమిస్తారో వారే పొందుతారు. బ్రాహ్మణులుగా అయ్యేవారైతే ఎందరో ఉన్నారు కదా. ఈ సమయంలో మీరు కొద్దిమందే ఉన్నారు. దిన ప్రతిదినము వృద్ధి నొందుతూ ఉంటారు. మొత్తం సృష్టి చక్రం అంతా ఎలా తిరుగుతుందో బుద్ధిలో ఉంది. మనం ఇప్పుడు తపస్సు చేస్తున్నాము, మళ్ళీ ఆ విధంగా అవుతాము. దీనినే స్వదర్శన చక్రధారులుగా అయ్యి కూర్చోవడము అని అంటారు. ఎందుకంటే బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. మనం ఎలా ఉండేవారము, మళ్ళీ ఎలా అవుతాము అనేది ఉంది. విద్యార్థులు టీచర్ని తప్పకుండా స్మృతి చేస్తారు కదా. మీరు కూడా తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి యాత్ర ద్వారానే పాపాలు అంతమైపోతాయి. ఆత్మ పవిత్రంగా అయిపోతే మళ్ళీ శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఎవరైతే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారో వారే మళ్ళీ దేవతలుగా అవుతారు. దీని మోడల్ ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే పురుషోత్తములుగా అయ్యే సంగమయుగి బ్రాహ్మణులు అని కూడా వ్రాయవలసి ఉంటుంది.
ఇప్పుడు మిమ్మల్ని తండ్రి కూర్చుని చదివిస్తారు. పైన శివబాబా చిత్రం కూడా ఉంది. వారే మిమ్మల్ని చదివిస్తారు. మీరు ఈ విధంగా అవుతారు. ఈ బ్రహ్మ కూడా మీతో పాటు ఉన్నారు. అతడు కూడా శ్వేత వస్త్రాలను ధరించిన విద్యార్థియే. మనుష్యులు రామరాజ్యాన్ని కూడా ఒప్పుకోరు. రామరాజ్యము రామప్రజ అన్న గాయనం కూడా ఉంది. సతయుగంలో ధర్మము రాజ్యము ఉండనే ఉంది. కానీ త్రేతాయుగంలోని క్షత్రియుల గ్లానిని చేసేశారు. సూర్యవంశీయుల గ్లానిని చెయ్యలేదు. కావున ఇది కూడా వ్రాయవలసి ఉంటుంది. రాముడి రాజ్యము, రాముని ప్రజలు, ధర్మపు ఉపకారము ఉండేది. అది కూడా సెమీ స్వర్గమే. ఎందుకంటే 14 కళలు ఉన్నాయి కదా, అక్కడ ఇటువంటి గ్లాని విషయాలు ఉండవు. మనం ఏ విధంగా అవుతున్నామో వారికి స్పష్టం చేయండి. మన కొరకు మనమే స్వరాజ్య స్థాపనను చేసుకుంటున్నాము. విశ్వంలో శాంతి స్వరాజ్యం ఏదైతే అందరూ కోరుకుంటారో దానిని మనము స్థాపిస్తున్నాము. బాబా ప్రదర్శిని మొదలైన వాటిని చూసినప్పుడు వారికి సంకల్పాలు కలుగుతూ ఉంటాయి. పిల్లలైన మీరు ఇంటికి వెళ్ళిపోతే ఈ విషయాలన్నింటినీ మర్చిపోతారు. కానీ నిజానికి ఈ విషయాలన్నీ బుద్ధిలో గుర్తుండాలి. ప్రదర్శిని నుండి బయటికి వెళ్ళగానే ఆట సమాప్తమైపోవడం కాదు. మంచి మంచి పిల్లలు ఎవరైతే పురుషార్థులుగా ఉన్నారో వారి బుద్ధిలో ఇవి తిరుగుతూ ఉండాలి. బాబాకు చింతన జరుగుతూ ఉంటుంది కదా. బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంటే బాబా స్మృతి కూడా ఉంటుంది. ఉన్నతిని పొందుతూ ఉంటారు. సతోప్రధానులుగా అవ్వకపోతే మళ్ళీ సత్యుగంలోకే వెళ్ళరు. కావున స్వయాన్ని స్మృతి యాత్రలో పక్కాగా ఉంచుకోవాలి. మీరు రాజయోగులు. మీకు పెద్ద పెద్ద జటలు ఉన్నాయి. మహిమ అంతా మాతలైన మీదే. జటలు కూడా సహజంగా ఉన్నాయి. రాజయోగులు మరియు యోగినీలు ఈ సత్యమైన తపస్సు రూపమును చూపిస్తారు. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు.
దైహికమైన సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని బాబా అంటారు. మిగిలిన దైహిక సంబంధాలు మొదలైన వాటన్నిటినీ మర్చిపోండి. ఒక్క తండ్రినే స్మృతి చేయండి. వారు మిమ్మల్ని ఎంతో సంపన్నులుగా తయారు చేస్తారు. మీరు జీవిస్తూనే మరణించండి. తండ్రి వచ్చి జీవిస్తూనే మరణించడం నేర్పిస్తారు. నేను మహాకాలుడును. మీకు ఏ విధంగా మరణించడమును నేర్పిస్తాను అంటే దాని ద్వారా ఇంకెప్పుడు మీ ద్వారా ముందుకు మృత్యువు రాజాలదు. అక్కడైతే రావణ రాజ్యమే ఉండదు. సతయుగంలో ఎప్పుడూ మృత్యువు కబళించదు. దానిని అమరపురి అని అంటారు. బాబా మిమ్మల్ని అమరపురికి అధిపతులుగా తయారు చేస్తారు. ఇది మృత్యులోకము, అది అమరపురి. ఇది రాజయోగము. ప్రాచీన భారతదేశ రాజయోగము మళ్ళీ నేర్పించబడుతుంది అని మీరు వ్రాయండి. ప్రదర్శిని మొదలైన వాటిని ఎవరైతే చూస్తారో వారు ఇందులో ఇంకేమి చేసినట్లయితే మనుషులు ఖచ్చితంగా అర్థం చేసుకోగలరు అని ఆలోచించాలి. ఇందులో ప్రాక్టికల్గా చాలా బాగా అర్థం చేయించబడి ఉంది. యథా రాజారాణి తదా ప్రజ అన్న విషయం అయితే ఇందులో ఉండనే ఉంది. బాబా ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ముఖ్యంగా ఈ విషయంపైనే జోరును ఉంచాలి. విశ్వంలో పవిత్రత, సుఖశాంతులు ఏ విధంగా స్థాపన అవుతున్నాయో వచ్చి అర్థం చేసుకోండి అని చెప్తారు. మీరు మీ కొరకే చేసుకుంటున్నారు. ఎంతగా కష్టపడతారో అంతగా పదవి లభిస్తుంది. అది కూడా నెంబర్ వారీగా లభిస్తుంది. నెంబర్ వారీగా ఏ విధంగా అవుతారో కూడా చూపించండి. ప్రజలను చూపించండి. షావుకారు ప్రజలను చూపించండి. సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ ప్రజలను కూడా చూపించండి. ఈ విధంగా అందరూ అర్థం చేసుకోగలిగే విధంగా యాక్యురేట్గా తయారు చేయండి. కష్టపడవలసి ఉంటుంది. ఇంకా కొద్ది సమయమే ఉంది. జ్ఞానం మీకోసమే ఉంది. మీరు ప్రదర్శనలో ఏ విధంగా అర్థం చేయించాలంటే దాని ద్వారా మేము ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, అప్పుడే ఈ విధంగా అవ్వగలుగుతాము అని మనుషులు అర్థం చేసుకోగలగాలి. లేకపోతే మళ్ళీ భక్తి మార్గంలోకి వచ్చేస్తారు.
మీరు మహారథి పిల్లలు కావున మీ బుద్ధి పనిచేస్తుంది. పురుషుల్లో కూడా మంచి మంచి వారు ఉన్నారు. నెంబర్ 1 ఈ జగదీష్. ఇతడు మ్యాగజైన్లు తయారు చేస్తాడు. బ్రిజ్మోహన్కు కూడా రాసే అభిరుచి బాగుంది. మూడో వ్యక్తి కూడా ఎవరైనా వెలువడతారేమో. ప్రతి విషయంను మీరు రోజు రోజుకు సుస్పష్టం చేస్తూ ఉంటారు. బాబా జ్ఞానసాగరుడు. ఆ పరమాత్మలో జ్ఞానమైతే నిండి ఉంది కదా. మీరు పాటలు వింటారు, అందులో మొత్తం రికార్డు అంతా నిండి ఉంది. బాబా వద్ద ఏ సంపద అయితే ఉందో అది డ్రామానుసారంగా లభిస్తూ ఉంటుంది. ఇది పిల్లల బుద్ధిలో నడవాలి. ఏ పనులు చేస్తున్నా, చేతితో భోజనం వండుతున్నా బుద్ధి శివబాబా వద్ద ఉండాలి. బ్రహ్మ భోజనం కూడా పవిత్రంగా ఉండాలి. బ్రహ్మ భోజనము బ్రాహ్మణుల భోజనము. బ్రాహ్మణులు ఎంతగా యోగంలో ఉండి భోజనం తయారు చేస్తారో అంతగా ఆ భోజనంలోకి శక్తి వస్తుంది. దేవతలు కూడా బ్రహ్మ భోజనమును ఎంతో మహిమ చేస్తారు అన్న గాయనం ఉంది. దాని ద్వారా హృదయము శుద్ధమవుతుంది. కావున బ్రాహ్మణులు కూడా అదే విధంగా ఉండాలి. ఇప్పుడు అలా లేరు. ఇప్పుడు అలా అయిపోయినట్లయితే మీరు ఎంతగానో వృద్ధి పొందుతారు. కానీ డ్రామానుసారంగా మెల్లమెల్లగా వృద్ధి పొందవలసి ఉంది. మేము బాబా స్మృతిలోనే ఉంటూ భోజనం తయారు చేసి తీరుతాము అనే బ్రాహ్మణులు కూడా వెలువడతారు. బాబా ఛాలెంజ్ చేస్తారు కదా, యోగంలో ఉంటూ భోజనంను తయారు చేసే బ్రాహ్మణులుగా ఉండాలి అని అంటారు కదా. భోజనము పవిత్రంగా ఉండాలి. భోజనంపైనే ఎంతో ఆధారపడి ఉంది. అది పిల్లలకు బయట లభించదు. కావున్నే ఇక్కడకు వస్తారు. పిల్లలు భోజనం ద్వారా కూడా రిఫ్రెష్ అవుతారు. యోగము గలవారు జ్ఞానులుగా కూడా ఉంటారు. కావున వారిని సేవ చేసేందుకు పంపించి వేస్తారు. ఎక్కువైపోతే మళ్ళీ ఇక్కడ కూడా అటువంటి బ్రాహ్మణులను ఉంచుతారు. నిజానికి మహారథుల్లో కొందరు భోజనం వద్ద కూడా ఉండాలి. దాని ద్వారా భోజనము యోగయుక్తముగా తయారవ్వగలదు. మేము కూడా బ్రహ్మ భోజనాన్ని తిని దేవతలుగా అయ్యాము అని దేవతలు కూడా భావిస్తారు. కావుననే ఎంతో ఆసక్తితో మీతో పాటు కలుసుకునేందుకు వస్తారు.
ఏ విధంగా మిమ్మల్ని కలుసుకుంటారో అది కూడా డ్రామాలో యుక్తిగా ఉంది. సూక్ష్మవతనంలో వారు మరియు వీరు కలుసుకుంటారు. ఇది కూడా అద్భుతమైన సాక్షాత్కారమే. ఇది అద్భుతమైన జ్ఞానం కదా. కావున ఈ సాక్షాత్కారము కూడా అర్ధసహితంగా అద్భుతంగా ఉంది. భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎంతో కష్టంగా జరుగుతాయి. కేవలం సాక్షాత్కారం కోసం నవవిధ భక్తిని చేస్తారు. సాక్షాత్కారం జరిగితే తాము ముక్తులమైపోతామని భావిస్తారు. ఆ విధముగా ఈ చదువు ద్వారానే అయ్యారని వారికేం తెలుసు? ఆ సూర్యవంశీలు చంద్రవంశీలు ఈ చదువు ద్వారానే తయారయ్యారు. వారు అనేక చిత్రాలు ఏవైతే తయారు చేశారో నిజానికి ఆ విధంగా ఎవరూ లేరు. అదంతా భక్తి మార్గం యొక్క విస్తారము. ఇది చాలా పెద్ద పని. ఇప్పుడు జ్ఞానము మరియు భక్తి యొక్క రహస్యాన్ని మీరు అర్థం చేసుకోగలరు. ఈ విషయాలను తండ్రే కూర్చుని అర్థం చేయిస్తారు. తాను ఆత్మిక తండ్రి, తానే జ్ఞానసాగరుడు. కల్పకల్పము పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా తయారు చేయటం, రాజయోగాన్ని నేర్పించటం ఒక్క తండ్రి పనే. కానీ గీతలో పేరును మార్చేశారు. ఇది కూడా కల్పకల్పము యొక్క ఆట అని బాబా అర్థం చేయిస్తారు. మనం పాత్రను అభినయించేందుకు ఇంటి నుండి ఇక్కడకు వస్తాము. ఏ విధంగా ఇతరులకు అర్థం చేయించాలి అని వృక్షంను గురించి కూడా బుద్ధి పనిచేయాలి. మేము స్వర్గంలోకి రామా అని అంటారు. అప్పుడు మీ ధర్మస్థాపకుడు స్వర్గంలోకి రాడు కదా. అతడు ఎప్పుడైతే స్వర్గంలోకి వస్తాడో అప్పుడు మీరు కూడా రండి అని చెప్పండి. ప్రతి ఒక్క ధర్మానికి తమ తమ సమయం అనుసారంగా పాత్ర ఉంది. ఈ వెరైటీ ధర్మాల నాటకము తయారు చేయబడి ఉంది. ఇది రచింపబడి ఉన్న ఆట. ఇందులో ఏమీ అనవలసిన అవసరం ఉండదు. ముఖ్యమైన ధర్మాలు చూపించబడ్డాయి. ఇది పిల్లలకు తెలుసు. ఈ చిత్రాలు మొదలైనవి కూడా కొత్తవేమీ కావు. కల్పకల్పము ఈ విధంగా ఖచ్చితంగా కొనసాగుతూ వస్తాయి. విఘ్నాలు కూడా అనేక రకాలుగా కలుగుతాయి. తన్నడము మొదలైన విఘ్నాలు కూడా కలుగుతాయి కదా. పిల్లలకు ఎంత యుక్తిగా అర్థం చేయించటం జరుగుతుంది. భగవాన్ వాచ కామం మహాశత్రువు అని ఉంది కదా అని చెప్పండి. ఇప్పుడు ఈ కలియుగ ప్రపంచం వినాశనమవ్వనున్నది. దేవతా ధర్మస్థాపన జరుగుతోంది.
కాబట్టి పిల్లలు, మీరు పవిత్రులుగా అవ్వండి, కామాన్ని జయించండి అని బాబా అంటారు. ఈ విషయంలోనే గొడవలు జరుగుతాయి. మీరు గొప్ప గొప్ప వారికి అర్థం చేయిస్తారు. గవర్నర్ పేరును విని అందరూ వస్తారు. కాబట్టి యుక్తిని రచించటం జరుగుతుంది. వారిలో ఎవరైనా బాగా అర్థం చేసుకోవచ్చు కూడా. పెద్దవారి పేరును విని ఎంతోమంది వచ్చేస్తారు. ఎవరైనా పెద్దవారు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ అదైతే చాలా కష్టం. పిల్లలు ఎవరితోనైతే ప్రారంభోత్సవం చేయిస్తారో వారికి మొదట ఈ విధంగా మనుషుల నుండి దేవతలుగా అవ్వవచ్చు, దీని ద్వారా విశ్వంలో శాంతి ఏర్పడగలదు అని చెప్పండి అని బాబా వ్రాస్తారు. స్వర్గంలోనే విశ్వంలో శాంతి మరియు సుఖము ఉండేవి. ఈ విధంగా భాషణ చేయండి. మరియు వార్తాపత్రికలలో ఇవి ముద్రించబడడం ద్వారా మీ వద్దకు ఎంతమంది వచ్చేస్తారంటే వారిక మిమ్మల్ని నిద్ర కూడా పోనివ్వరు. నిద్రను పోగొట్టుకోవలసి వస్తుంది. సేవ ద్వారా, యోగము ద్వారా శక్తి కూడా వస్తుంది. ఎందుకంటే మీకు సంపాదన జరుగుతుంది. సంపాదించుకునే వారికి ఎప్పుడూ ఆవలింతలు, కునుకుపాట్లు రావు. సంపాదన ద్వారా కడుపు నిండిపోతుంది. మళ్ళీ ఇంకా నిద్ర రాదు. ఇక వారు రెగ్యులర్ అయిపోతారు. మీరు కూడా భారీ సంపాదన చేసుకుంటారు. దివాళా తీసేవారే ఆవలిస్తూ ఉంటారు. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో, స్మృతిలో ఉంటారో వారికి ఆవులింతలు రావు. మిత్ర సంబంధీకులు మొదలైన వారు గుర్తుకొస్తున్నట్లయితే ఆవులింతలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ గుర్తులు. స్వర్గంలో మీకు ఎప్పుడు ఆవలింతలు మొదలైనవి రానే రావు. తండ్రి వారసత్వాన్ని పొందాక ఇక అక్కడ పడుకోవడం, లేవడం, కూర్చోవడం అన్నీ నియమానుసారంగా జరుగుతాయి. ఆత్మ ఖచ్చితంగా లివర్ గడియారం వలె అయిపోతుంది. ఇప్పుడు సిలిండర్ గడియారం వలె ఉంది. దానిని లివర్ గడియారం వలె ఖచ్చితంగా తయారు చేయాలి. కొంతమంది తయారు చేయగలుగుతారు, కొంతమంది చేయలేకపోతారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బంధనముక్తులుగా అయ్యేందుకు లేక మీ ఉన్నతిని చేసుకునేందుకు బుద్ధిని జ్ఞానంతో సదా నిండుగా ఉంచుకోవాలి. మాస్టర్ జ్ఞాన సాగర్లుగా అయ్యి స్వదర్శన చక్రధారులుగా అయ్యి స్మృతిలో కూర్చోవాలి. రెండో పాయింట్, నిద్రను జయించేవారిగా అయ్యి స్మృతి మరియు సేవల శక్తిని జమ చేసుకోవాలి. సంపాదనలో ఎప్పుడూ బద్దగించకూడదు, కునికిపాట్లు పడకూడదు. ఈరోజు వరదానము, విశ్వములో ఈశ్వరీయ పరివారపు స్నేహమనే బీజమును నాటే విశ్వ సేవాధారి భవ. విశ్వంలో ఈశ్వరీయ పరివారపు స్నేహమనే బీజాన్ని నాటే విశ్వ సేవాధారి భవ. వరదానం యొక్క వివరణ, విశ్వ సేవాధారి పిల్లలైన మీరు విశ్వంలో ఈశ్వరీయ పరివారపు స్నేహమనే బీజాన్ని నాటుతున్నారు. వారు నాస్తికులైనా కానీ లేక ఆస్తికులైనా కానీ అందరికీ అలౌకిక మరియు ఈశ్వరీయ స్నేహపు, నిస్వార్థ స్నేహపు అనుభూతిని కలిగించటమే బీజమును నాటడము. ఈ బీజము సహయోగిగా అయ్యే వృక్షముగా స్వతహాగానే పెరుగుతుంది మరియు అవసరమైన సమయంలో సహజ యోగిగా అయ్యే ఫలాలు కనిపిస్తాయి. కాకపోతే కేవలము కొన్ని ఫలాలు త్వరగా వస్తే కొన్ని ఫలాలు సమయంలో వెలువడతాయి. స్లోగన్, భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకోవటం, గుర్తించటం మరియు వారి డైరెక్ట్ పిల్లలుగా అవ్వటం, ఇది అన్నిటికన్నా పెద్ద భాగ్యము. భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకోవటము, గుర్తించటము మరియు వారి డైరెక్ట్ పిల్లలుగా అవ్వటము, ఇది అన్నిటికన్నా పెద్ద.